దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమం మనందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాం. నేటి లేఖన భాగము మార్కు సువార్త 8వ అధ్యాయము 5వ వచనము. ఆయన మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవని వారిని అడుగగా వారు ఏడనిరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియదర్శనమా, ఈ ఉదయకాల సమయంలో మరోసారి పరిశుద్ధాత్మను ధైర్యపరుస్తూ బలపరుస్తూ చక్కని మాటలను బోధిస్తూ ఉంటా ఉన్నాడు. ఈ మార్కు సువార్త 8వ అధ్యాయము మొదటి వచనాల్లో మనం చూసినట్లయితే, ఆ దినములలో మరి ఒకసారి బహుజనులు కూడి రాగా వారికి తిననేమి లేనందున యేసు తన శిష్యులను తన యొద్దకు పిలిచి, జనులు నేటికి 3 దినముల నుండి నా యొద్దనున్నారు, వారికి తిననేమియు లేనందున నేను వారి మీద కనికర పడుచున్నాను. నేను వారిని ఉపవాసముతో తమ ఇండ్లకు పంపివేసిన ఎడల మార్గములో వారు మూర్ఛపోదురు, వారిలో కొందరు దూరం నుండి వచ్చి ఉన్నారని వారితో చెప్పెను. అప్పుడు ఇక్కడ ఏమన్నంటే మొదటి వచనంలో మరి ఒకసారి బహుజనులు కూడి రాగా అని రాయబడి, అంటే ఇంతకు మునుపు కూడా బహుజనులు కూడి వచ్చి ఉన్నారు. అప్పుడు కూడా దేవుడు ఒక అద్భుతమైన కార్యం చేసి ఉన్నాడు. సో ఇప్పుడు కూడా ఆ కార్యము చేయడానికి సమయం వచ్చింది. అయితే అప్పటికి 3 దినములు వారు ఉపవాసం ఉండి వారికి తిననేమి కూడా లేకపోయేసరికి దేవుడు వాళ్ళ పైన కనికర పడతా ఉన్నారు. వాళ్ళు వెళ్ళేటువంటి క్రమంలో మార్గములో వారు ఎక్కడైనా మూర్ఛపోతారేమో, కళ్ళు తిరిగి పడిపోతారేమో అని అలసిపోయి కింద పడిపోతారేమో అని చెప్పి తన శిష్యులతో చెప్పినప్పుడు, అప్పుడు అయ్యా ఈ అరణ్య ప్రదేశంలో మనకు ఈ ఏమైనా తెచ్చి వాళ్ళని తృప్తిపరచాలన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అన్న మాట ఏంటంటే, మనం ఎక్కడికో పోయి ఏదో తీసుకోవాల్సిన అవసరత లేదు, మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవి అని వారిని అడిగాడు. వారిని అడిగినప్పుడు వారు ఏం చెప్పారంటే, అయ్యా 7 అనిరి. అయితే యేసుక్రీస్తు ప్రభువారు అన్న మాట అంటే, మీరందరూ కూడా వారందరినీ కూడా కూర్చోబెట్టండి. ఆ 7 రొట్టెలను దేవుడు తన హస్తంలోకి తీసుకొని వాటిని బట్టి దేవుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారిని విరిచి వడ్డించుటకు ఆ తన శిష్యులకి ఇచ్చి జనసమూహులకు వడ్డించినప్పుడు అవన్నీ కూడా సమృద్ధిగా సరిపోవడం జరుగుతూ ఉంది. తదుపరిగా కొన్ని చిన్న చేపలు కూడా వారి యొద్ద ఉండగా దేవుడు వాటిని కూడా తన చేతిలో తీసుకుని వాటిని బట్టి ఆశీర్వదించి వాటిని కూడా వడ్డించనని చెప్పాడు. తర్వాత ఆ భోజనము వారందరూ కూడా తృప్తి పొందిన మీదట మిగిలినవి 7 గంపలు ఎత్తారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక.
దేవుని చేతిలో మన యొద్ద నుంచి ఎప్పుడు ఏదైతే వెళుతుందో దేవుడు దాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు అది అనేక జనములకు సరిపోను, మిగిలేటువంటి గొప్ప ఆశీర్వాదమును మనం పొందుకుంటా ఉంటాం అన్నమాట. ఈ 7 గంపల ఆశీర్వాదం ఎవరు పొందుకుంటారంటే ఎవరి చేతులైతే ఆ రొట్టెలు ఆ చిన్న చేపలు పోయాయో వారికి పొందుకుంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, మన ఉపవాసం ఉండి దేవుని ఏదైతే అడుగుతా ఉన్నామో దేవుడు కనికరపడే దేవుడిగా ఉన్నాడు. మన ఉపవాసం ఉండి మన ప్రాణంను ఆయాసపరుచుకుంటా ప్రభువునకు అది దుఃఖకరము, అది బాధాకరము. అది ఏం చేస్తుందంటే ప్రభువును మనపైన కనికరపడే విధంగా చేస్తుందంట. 3 దినముల ప్రజలు ఉపవాసం ఉండి వారు ఖాళీగా పంపించాలంటే ప్రభువుకు మనసు లేదు. ఈరోజు మన కుటుంబంలో ఏ మేలు కొరకైతే మన ఉపవాసముని మనం ప్రార్థన చేస్తూ ఉన్నాము, ఏ కార్యం కొరకు మన కడుపును మార్చుకుంటున్నామో, మన శరీరం నలగొట్టుకుంటున్నామో, అది నీకు ఇచ్చేటువంటి విషయంలో ప్రభు నీ పైన కనికర పడుతూ నేను బ్లెస్ చేయాలని ప్రభు ఆశపడతా ఉన్నాడు. అంతేకాక దేవునికి మనం ఇచ్చేటువంటి విషయంలో ఎప్పుడు కూడా మనము సనగకూడదు, విసుగకూడదు. దానికి ఇచ్చాను కదా, దీనికి ఇవ్వాలా, ఎన్నో ఎన్నో మనము లెక్కలు వేస్తూ ఉంటాం. సో ఈ లెక్కలు వేస్తే ఏమవుతుందంటే మనకున్నది మన యుద్ధం నుంచి తొలగిపోతుంది. ఎప్పుడైతే మనం ప్రభు యొక్క చేతిలో ఆక పెడతామో, ఆక రొట్టెలే కావచ్చు, చేపలే కావచ్చు, మన ధనమే కావచ్చు, మన సమయమే కావచ్చు, మన ఆరోగ్యమే కావచ్చు, మన బలమే కావచ్చు, తిరిగి ఏడంతలుగా ప్రజలందరూ తిని తృప్తి పొందిన తర్వాత 7 గంపల ఆశీర్వాదము మనకు వస్తుంది. గొప్ప ఆశీర్వాదం, ఏడంతల ఆశీర్వాదము. నువ్వు ఒక 10% నీ బలము దేవుని కొరకు ఉపయోగిస్తే నీకు 70% బలం నీకు అనుగ్రహిస్తుంది. ఓ 10% నీకున్న ధనం నుంచి ప్రభు పరిచయం నువ్వు సమర్పిస్తే 70% అధికంగా నీ యొద్దకు వస్తుంది. ఇచ్చిన దానికి అధికంగానే వచ్చేది తప్ప తక్కువ వచ్చేది కాదు. ప్రజలందరూ నీ ద్వారా తృప్తిపరిచిన తర్వాత, నువ్వు తృప్తిపరచబడిన తర్వాత కూడా మిగిలేటువంటి ఆశీర్వాదము అది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఆశీర్వాదమును అనేకులు పొందలేకపోతున్నారు నేటి దినములలో. కానీ ప్రభు అయితే మనకు చక్కటి కృప చూపి ఈరోజు చక్కటి మాటలు మనకు బోధిస్తూ ఉన్నాడు. ఈ మాటలన్నింటిని బట్టి కూడా మనము మన హృదయం ధైర్యపరచుకుంటూ ఏ విషయంలో ప్రభు ఇంకా మేము మెరుగుపరచబడాలా ప్రభు, నిజంగా మాతో మీరు మాట్లాడారు ప్రభా. ఇక న్యూ ఇయర్ రాబోతుండగా నా అతను ఇక మిగతా దినములలో మేము చక్కగా ఈ మాటలు పట్టుకొని వాటి ప్రకారం ముందు సాగుటకు మా కృప చూపారు ప్రభు అని కృతజ్ఞతాపూర్వకం మన ప్రార్థన మనం ముందుకు సాధానికి ఈ మాటలన్నీ కూడా మన హృదయంలో దేవుడు ఫలింపజేయను గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.
స్తోత్రము తండ్రి, పరిశుద్ధుడా, నీకే వందనం తెలియజేసించాము తండ్రి. అయ్యా, ఉదయకాల సమయంలో ప్రభా మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు ప్రభు, నీకు వందనం. నీ ప్రజల ప్రభు ఉపవాసం ఉండి నా తండ్రి, వారు బయలుదేరే క్రమంలో ఎక్కడ తండ్రి సమస్యలు పోతారేమో తండ్రి, వారిపై కనికరపడి నా తండ్రి, మీరు సమృద్ధి అయిన భోజనం పెట్టి నా తండ్రి, మిగులుబాటు ఇచ్చిన గొప్ప దేవుడా ప్రభు, నీకు వందనములు. నేడు మాకు జీవితంలో తండ్రి సమృద్ధి లేక నా తండ్రి, తృప్తి లేక నా తండ్రి, మిగులుబాటు లేక నా తండ్రి, ప్రతి కోణంలో మేము నశించిపోతున్నాం, నలిగిపోతున్నాం ప్రభు, వేసారిపోతున్నాం, విసిగిపోతున్నాం ప్రభు. ఆశీర్వాదం కోసం నా తండ్రి చూసిన తండ్రి, దీవెన కొరకు చూసిన తండ్రి, ప్రతి కోణంలో నలిగిపోతున్నా ప్రభు, వేసారిపోతున్నా ప్రభు, నీ కృప జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దీవింపండి, వర్ధిల్లింపజేయండి ప్రభా. నమ్మకంగా ముందు సాగుట కృపచేత మీరు ఎత్తిపెట్టిన తండ్రి. ఈ మాటలు విని ఎంతమంది తను ప్రార్థన చేస్తున్నారు తండ్రి, ప్రతి ప్రార్థన మీరు ఆలకించిన గొప్ప కార్యం మీరు జరిగించి వారి కుటుంబంలో ఏది అసాధ్యంగా ఉందో నా ప్రభా సాధ్యంగా మార్చిన వారు ఇచ్చేటువంటి హృదయం వాళ్ళు ప్రేరేపించిన వందనం చేసిన ఒక మంచి తీర్మానం తీసుకొచ్చిన కృపకే నీకు వందనం చేసిన ప్రభు. వారు తీసుకున్న తీర్మానం ప్రభువా నువ్వు అతన్ని స్వీకరించి ప్రభువా, వాటిని బట్టి ప్రభువా వాళ్ళు బ్లెస్ చేయాల్సి ప్రార్థన చేస్తాను. నీ బిడ్డలు ఏదైతే తీర్మానం తీసుకున్న ప్రభు దాన్ని బట్టి ప్రభు నీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రం తెలియజేస్తున్నాము నా తండ్రి. దాన్ని విరిచి మీరు ఆశీర్వదించి మహిమ మీరే పొందగలని ఆరోపిస్తూ సమస్తాన్ని మీ హస్తాలకి అప్పచెప్పుకుంటూ ఇంకను ఈ వాక్యం ప్రభు ఎందుకు చేయాలో పని చేయడం సహాయం చేసుకుని ప్రార్థన చేస్తూ యేసు క్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని అందరూ దీవించి ఆశీర్వదించును గాక.